ఆ ఆటల వారం తర్వాత కాలేజీలో అబి, సరితల మధ్య ఉన్న పరిచయం మరింత బలపడింది. రోజూ కలిసి బస్టాండ్కి వెళ్ళడం, లైబ్రరీలో కలిసి రివిజన్. అంతేకాదు, మధ్యాహ్నం టీ బ్రేకు ఇద్దరిదీ ఒకే టేబుల్. అభికి ఇది కొత్త ప్రపంచం. అతనికే తెలియక తన మనసులో ప్రేమ పుట్టింది. ఒకరోజు అభి సెలవు రోజున సరితను తన ఫ్రెండ్స్తో కలిసి ఒక ప్రాజెక్టు చర్చకి ఆహ్వానించాడు. ఆమె వచ్చి కాఫీ తాగుతుండగా అభి సొగసుగా, చిన్న మాటల్లో తన మనసు తలుపు తీసి, సరిత, నువ్వు నాకు పరిచయం కాదు, ప్రేరణ అయిపోయావు. ఆమె నిశ్శబ్దంగా ఉంది. కానీ నవ్వింది. ఆ నవ్వులో ఆశ కనిపించింది. అయితే అదే రోజు రాత్రి ఆమె ఇంట్లో తండ్రికి ఇది తెలిసిపోయింది. ఆమె ఫోన్ తీసేశాడు. ఇంట్లో ఆవేశం నిండిపోయింది. నీకు అబ్బాయిలతో కథలు మొదలవుతున్నాయని ఉగ్రహంగా ప్రశ్నించాడు. ఆమె నెమ్మదిగా చెప్పే ప్రయత్నం చేసింది. ఇది నిజమైన స్నేహం నాన్న. మీకు నచ్చకపోతే నేను మర్చిపోతాను. కానీ ఆమె గుండెల్లో అది అంత సులభం కాదు. మరో రోజు కాలేజీలో సరిత ముఖంలో ఉద్వేగం లేదు. చూపు మౌనంగా ఉంది. అభి దగ్గరకు వెళ్ళగా ఆమె నెమ్మదిగా అన్నది, ఇంట్లో తెలిసింది. నాన్న చాలా కోపంగా ఉన్నారు. మనం కాస్త దూరంగా ఉండాలి. అభికి ఆ మాటలు బరువైన పర్వతంగా అనిపించాయి. నీవు దూరం అయితే ఎలా అని అడగాలనిపించింది. కానీ అడగలేకపోయాడు. ప్రేమ మొదలైన చోట కొన్నిసార్లు మనసులు కాదు, పరిస్థితులే దూరం చేస్తాయి. కానీ నిజమైన ప్రేమ ఏ దూరాన్నైనా దాటేస్తుంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.